తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి అందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ నేను ఒక టూ వీడియోస్ చేశాను కామెంట్స్ని స్క్రోల్ చేస్తూ. మరి ఈ రోజు నేను స్క్రోల్ చేయబోయే కామెంట్స్ ఏంటి, నేను స్క్రోల్ చేయబోయే వీడియో ఏంటి అనేది తెలియాలి అంటే ఫస్ట్ ఈ కంటెంట్ ఏంటి అంటే వేణుస్వామి గురించి. ఆయన రీసెంట్గా ఒక వీడియో వైరల్ అవుతుంది, Dimple Hayathi తో పూజలు చేయించింది. సో మరి ఆ పూజలు చేయించేది ఏంటో మాట్లాడే ముందు నేను వేణుస్వామి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈయన గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. సెలబ్రిటీలకి జ్యోతిష్యం చెప్తా ఉంటాడు, సెలబ్రిటీల జ్యోతిష్యుడు అని చెప్పి మంచి పేరు కూడా ఉంది. ఈయన ఏం చెప్తా జరుగుద్ది అని, అది పొలిటికల్లో కానివ్వండి లేదంటే సినిమా పరంగా కానివ్వండి, ఈయన ఏం చెప్తా జరుగుద్ది అని ఒక పేరు కూడా ఉంది. అలాగే ఈయన చేత పూజలు చేయించుకుంటే టాప్ మోస్ట్ హీరోయిన్ అవుతారు, టాప్ మోస్ట్ హీరో అవుతారు అని కూడా ఒక రూమర్ ఉన్నట్టుంది. మరి అందరు సెలబ్రిటీస్ కూడా ఆల్మోస్ట్ రష్మిక మందన గారు, లేదంటే ఆషు రెడ్డి, లేదంటే నిధి అగర్వాల్ గారు, మరి ఈరోజు dimple hayathi గారు ఏం చేత పూజలు చేయించుకుంటున్నారు. బట్ నాకు ఒక డౌట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మరి మా వేణుస్వామి గారు మాట్లాడే మాటలే తీసుకుందాం. బాహుబలి తర్వాత ప్రభాస్ గారికి అసలు హిట్ మూవీనే ఉండదు, ఆయన నార్మల్ హీరోలాగా చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ ఉంటాడు అని చెప్పేసి మరి ఆయన చెప్పారు. ఓకే, మరి ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక త్రీ టు ఫోర్ మూవీస్ అనుకుంటా, నాకు అంతగా ఐడియా లేదు. లైక్ ఏంటంటే రాధేశ్యామ్ అని, లేదు అంటే ఆది పురుష్ అని, అలాగే సాహు అని చెప్పేసి మూడు వీడియోస్ కూడా, సారీ ఈ మూడు మూవీస్ కూడా ఫ్లాప్ అయ్యాయి. సాహు మాత్రం హిందీలో మాత్రం హిట్ అయింది. బట్ మన తెలుగులో చూసుకుంటే ఈ మూడు ఫ్లాప్ అయ్యాయి. బట్ ఇప్పుడు సలార్ సలార్ మూవీ అనేది టాప్ టాప్ మోస్ట్ అయింది, పెట్టిన దానికన్నా డబుల్ వచ్చింది. సో మరి ఇక్కడ హిట్ అయింది, మరి ఈడ పోయింది కదా. మరి అలాగే సెకండ్ థింగ్ ఏంటి అంటే కేసీఆర్ గారు సీఎం అవుతారు, ఇప్పుడు గెలిచేది నెక్స్ట్ గెలిచేది అతనే, కేటీఆర్ కూడా సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి బల్లగుద్ది చెప్పారు. బట్ చూసుకుంటే మరి కేసీఆర్ గారు అధికారంలోకి రాలేకపోయారు, ఆయన బదులు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మరి ఈ విషయాల్లో పోయింది. మేబీ ఆయన ఆయన నమ్మొచ్చు, ఆయన చెప్పేవి జరుగుండొచ్చు, నేను ఆయన ఏం తప్పు పట్టట్లేదు. బట్ మరి అంత గుడ్డిగా నమ్మొద్దు అని నేను చెప్తున్నాను. ఎందుకు అంటే పూజల్లో అందులోని హిందూ సాంప్రదాయం ప్రకారం ఇప్పుడు నేను ఏదైతే వీడియో కామెంట్స్ నేను స్క్రోల్ చేద్దాం అనుకుంటున్నానో ఈ కామెంట్స్ దేని గురించి అని అంటే Dimple Hayathi తో పూజ చేయించారు, అది ఆల్మోస్ట్ చాలా మంత్స్ అయింది అనుకుంటా. బట్ ఆయన ఫోర్ డేస్ బ్యాక్ అట్లా ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఏంటి అంటే దేవుడికి పూజలు చేస్తూ పూజలు చేస్తే ఏంటంటే అక్కడ చేప, మటన్, మందు పెట్టారు. అది కూడా ఏ దేవుడి పూజ అంటే అక్కడ దేవుడి పటం కూడా కనిపించింది, వెంకటేశ్వర స్వామి ఫోటో. ఇప్పుడు జనరల్గా నాన్ వెజ్ పెడతారు, కోడిని చంపుతారు, దేనికి అమ్మవారికి కోడిని బలివ్వడం అట్లాంటిది హిందూ సాంప్రదాయంలో ఉంది. కానీ వెంకటేశ్వర స్వామికి ఎవ్వరు ఎప్పుడు నాన్ వెజ్ పెట్టరు, ఏ పూజలో చేసుకున్నా సరే అట్లాంటి ఆచారమే లేదు. ఆచారాన్ని ఏంటంటే ఒకవేళ అలాంటి పద్ధతి చేస్తే హిందూ సాంప్రదాయం ప్రకారం అది హిందువుల్ని దేవుణ్ణి అవమానించినట్టు నాకు తెలిసి, ఎందుకంటే నేను ఒక హిందూని. సో అట్లా చూసుకుంటే మరి ఆయన ఏం చెప్తారు, ఇది వామాచారం అని చెప్పి అంటారు. మూడు పద్ధతులు ఉంటాయి, అందులో నేను పాటించే పద్ధతి ఒకటి వామాచారం అని చెప్పి. ఎంత వామాచారం అయినా సరే వెంకటేశ్వర స్వామికి అట్లా మాంసం పెట్టడం అనేది నిషిద్ధం. ఎందుకనంటే వెంకటేశ్వర స్వామిని మెయిన్గా కొలిచేది శనివారం. శనివారం టైంలో అసలు మ్యాక్స్ హిందువులు అయితే మాత్రం శనివారం టైంలో అసలు నాన్ వెజ్జే ముట్టారు, ఎందుకు వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి. అలాంటిది వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూ ఆయన పటాన్ని కూడా dimple hayathi కాలు దగ్గర పెట్టారు. అంటే దేవుడి పటాన్ని కాలు దగ్గర పెడతారా? మేబీ ఆవిడ దండం పెట్టుకున్నప్పుడు కూడా వంగి అక్కడ కాలు దగ్గర పెట్టేసి తన మీద మీద వాటర్, మరి దానివల్ల హీరోయిన్స్కి ఏం లాభం వస్తుంది? మరి ఆయన వల్ల dimple hayathi ఎంత టాప్ మోస్ట్ హీరోయిన్ అవుతుందని నాకు తెలియదు, నేను ఆవిడ కూడా ఏం అనట్లేదు. బట్ ఈ పద్ధతి ఏదైతే ఆయన ఈరోజు ఆయన వీడియో ఈరోజు వైరల్ అవుతుందో అది రాంగ్ పద్ధతి అంటున్నాను. ఎంత వామాచారం అయినా సరే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామినే కాదు, యాక్సెప్ట్ చేస్తా. నాన్ వెజ్ ఎక్కడ నాన్ వెజ్ అంటే ఒక ఒక కోడిని ఒక మేకని బలిస్తారు అమ్మవారికి అని చెప్పేసి, అమ్మవారికి బలిస్తారని చెప్పి ఒక ఒక ఆచారం ఉంది. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర అట్లాంటి ఆచారం లేదు. వెంకటేశ్వర స్వామిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. సో ఆయన చేసిన పద్ధతి అయితే నాకు నచ్చలేదు. మరి దీని గురించి మన సొసైటీ ఆ వీడియో చూసిన ఆడియన్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది వాళ్ళ కామెంట్స్ తెలుసుకుందాం. మరి ఆ కామెంట్స్ అయితే ఆల్రెడీ ఓపెన్ చేసింది. మరి ఈ కామెంట్స్ చూసుకుంటే వైన్ బాటిల్స్ ఉన్నాయి ఏంటి, అది కూడా నా డౌటే. వైన్ బాటిల్స్ దేవుడి దగ్గర ఇప్పుడు నాన్ నాన్ వెజ్ పక్కన పెడితే వైన్ బాటిల్ ఎందుకు పెట్టారు వెంకటేశ్వర స్వామి దగ్గర? నాకు ఉన్న పెద్ద డౌట్ అదే. అండ్ అలాగే when it is in YouTube why it is secret puja, yeah ఆ వీడియో కింద సీక్రెట్ పూజ అని మెన్షన్ చేశారు. సీక్రెట్ పూజ అన్నప్పుడు పబ్లిక్లో ఎందుకు పోస్ట్ చేశారు? అండ్ నాకు కూడా ఒక డౌట్, ఈ పూజ ఆల్రెడీ జరిగి ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ అయింది. రీసెంట్గా ఆయన ఫోర్ డేస్ బ్యాక్ పోస్ట్ చేశారు. అదే నాకు అర్థం కావట్లేదు, ఈయన ఎందుకు ఇప్పుడు పోస్ట్ చేశారంటే మేబీ ఆయన హైప్ తగ్గిందని చెప్పి ఆయన ఆయన ఫేమస్ చేసుకోవడానికి ఏమైనా ఇట్లాంటి వీడియోలు పెడుతున్నారా? మరి ఈయన పోస్ట్ చేస్తున్నారు ఓకే, పోస్ట్ చేయించుకుంటున్న హీరోయిన్స్ అసలు ఏమవుతుంది? దేవుడికి ఎట్లాంటివి పెట్టాలి? మరి హిందూ తత్ హిందూ హిందూ కాబట్టి వాళ్ళు పూజలు చేయించుకుంటున్నారు. మినిమం చెప్పేవాళ్ళు చుట్టుపక్కల మేబీ ఆవిడికి తెలియకపోయినా చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఉంటారు కదా. ఎంత వామాచారం అయినా సరే వెంకటేశ్వర స్వామికి ఇది పెట్టడం కరెక్ట్ కాదు. మరి ఈ విషయం ఎవరికి తెలుసో తెలీదో నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు హిందూ సాంప్రదాయం ప్రకారం అట్లా జరగదు. మరి ఎందుకు వీళ్ళు పెట్టారో నాకు తెలీదు. అండ్ ఇక్కడ అలాగే after Venu Swamy puja Dimple Hayathi Tollywood number one heroine అంట. అలా అయితే ఎంతమంది హీరోయిన్స్ పూజలు చేయించుకుంటారు ఆయన చేత? ఏందో మరి ఆవిడ ఎందుకు చేయించుకుంది? టాప్ మోస్ట్ హీరోయిన్ అవ్వాలని చేయించుకుందా ఏంటి? మరి ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ బ్యాక్ ఆ పూజ చేయించుకుంది. మరి అప్పటికి ఇప్పటికి ఏమన్నా ఆవిడకి చేంజ్ వచ్చిందా ఏమో మరి ఆవిడకే తెలియాలి. ఇంత మంచి పద్ధతిని సెలెక్ట్ చేసుకున్నారు మరి ఆవిడ. ముందర ఉన్నది వైన్ బాటిలే స్వామి, వైన్ బాటిలా స్వామి, కనిపిస్తుంది కదా స్వామి అది వైన్ బాటిలే అని మళ్ళీ అడుగుతున్నావు. హాలీవుడ్ రేంజ్కి వెళ్ళాలి అని చేయిస్తున్నారా వేణుస్వామి ఈ పూజ? ఏమో మరి హాలీవుడ్ రేంజ్ అవ్వాలంటే పూజ అయ్యి ఆల్రెడీ నాకు ఎయిట్ టు టెన్ మంత్స్ అట్లా అయింది. మరి ఆవిడ ఏ రేంజ్కి వెళ్ళిందో మరి ఆవిడకే తెలియాలి, పూజ చేసిన వేణుస్వామి గారికే తెలియాలి. మందునే తీర్థంగా ఇస్తారు వేణుగారు, అందుకే ఎప్పుడు పూజలో మందు ఉంటుంది, ఆయన ఎన్నోసార్లు చెప్పారు కూడా. ఓ పూజలో మందు ఉండాలా ఖచ్చితంగా? నేను ఎప్పుడు చూడలే ఇది. మందు బాటిల్స్ ఉన్నాయేంటి? అందరి డౌట్ అదే కదా బ్రో, మందు బాటిల్స్ ఉన్నాయని.
ఇది చాలా సెన్సార్ ఉంది ఈ కామెంట్, నేను చదవలేను దాన్ని. వేణుస్వామి ఈ made Rashmika national crush, now Dimple Hayathi national brush. ఏంటి బ్రో అంత మాట అన్నావు, నాకు అర్థం కాదు. బ్రష్ ఏంటి, నేషనల్ బ్రష్ ఏంటి, నాకు డౌట్. రష్మిక మందన పూజ చేయించుకున్న తర్వాత నేషనల్ క్రష్ అయిందా, లేదంటే పూజ చేయక ముందే వేణుస్వామి గారు పూజ చేయించారు కాబట్టి నేషనల్ క్రష్ అయిందా? అదంతా పక్కన పెడితే నేషనల్ బ్రష్ ఏంటి బ్రో, నేషనల్ బ్రష్ ఏంటి? నాకు క్లారిటీ కావాలి, సగం వదిలేసావాడు అట్లా అవుతుంది. ఆస్ట్రాలజీ బికమింగ్ పాపులర్ మామూలుగా కాదు. ఇలాంటి పూజలు చేస్తే ఎక్కడికో వెళ్ళిపోయింది మన హిందూ సాంప్రదాయం, మామూలు స్థాయికి వెళ్ళదు. ఆల్రెడీ మన హిందూ సాంప్రదాయం అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మరి ఇలా చేపల్ని, మటన్ని, బీన్ని, మందు బాటిల్ని పెడితే మన హిందూ సాంప్రదాయం పాపులర్ ఏంటి, ఇంకా పీక్స్ దేశ దేశాలే మాట్లాడుకుంటారు మన సాంప్రదాయం కోసం. వేణుస్వామి దండాలు పెడుతున్నారు. పూజలో బాటిల్స్ పెడతారా? అందరు డౌట్ అదే. పూజ బాటిల్స్ ఏంది స్వామి? If you perform puja with poor Brahmins and it will be helpful for them, then God will respond immediately. ఇది నాకు తెలియదు. యా, నాకు ఈ ఈ కామెంట్ మీద ఒక డౌట్ ఉంది. ఏంటి అంటే ఇప్పుడు వేణుస్వామి గారికి ఎంత ఇస్తారు, అది నిజమో లేదో నాకు తెలియదు. నాకు వచ్చిన సమాచారం, నాకు తెలిసిన ప్రకారం, నేను విన్నదాని ప్రకారం ఏంటి అంటే ల్యాక్స్ వరకు ఇస్తారంట ఆయన పూజ. మరి అంత ల్యాక్స్ వరకు తీసుకొని మరి రిచ్గా ఆయన మటన్లు ఫిష్లు పెట్టి చేయిస్తున్నారేమో మరి నాకు తెలీదు. బట్ కొంచెం మంచిగా చేసుకుని పద్ధతిగా చేసుకుంటే మేబీ పూజలు చేస్తే వాళ్ళు టాప్ హీరోయిన్ అవుతారో లేదో నాకు తెలీదు. నాకు తెలిసి టాప్ హీరోయిన్ అవ్వాలి అంటే ఒకటి మనలో టాలెంట్ ఉండాలి, లేదు అని అంటే మనకి అందులో ఎక్స్పీరియన్స్ అన్నా ఉండాలి, లేదంటే దానికోసం తెలిసి ఉండాలి. కానీ పూజలు చేస్తే నేను హీరోయిన్ అయిపోతా, పూజలు చేస్తే నేను రిచ్ అయిపోతాను అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు పూజలు చేసుకుంటారు, లక్షలింటి కోట్లు ఇచ్చే చేసుకుంటారు, కోట్లు కోట్లు వస్తాయని అంటే. బట్ ఏంటంటే లక్ ఉండాలి. పూజ చేయొచ్చు, దేవుని నమ్మొచ్చు, దేవుని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మాలి, నువ్వు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. కానీ దేవుణ్ణి విమర్శించే విధంగా, దేవుణ్ణి అవమానించే విధంగా పూజలు అయితే చేయొద్దు. Go for R G V office. R G V R G V గారికి దీనికి సంబంధం ఏముంది? ఎందుకో తేడా కొడుతుంది. అతనే మనీ ఇచ్చి చేసి పబ్లిసిటీ కోసం నార్మల్ పీపుల్ దగ్గర దోచుకుంటాడా? ఈ కామెంట్ నాకు అర్థం కాలేదు. కానీ నార్మల్ పీపుల్ అని అంటే ఇప్పుడు నా వర్షన్లో సెలబ్రిటీస్ని చూసి నార్మల్ పీపుల్ చాలా నేర్చుకుంటారు. నేర్చుకోవడం ఎందుకు అని అంటే ఇప్పుడు మెయిన్గా చూస్తుంది ఏంటి, ప్రతి ఒక్కరు సోషల్ మీడియాని చూస్తున్నారు, యూట్యూబ్ చూస్తున్నారు. మరి యూట్యూబ్లో ఎక్కువగా కనిపించే సెలబ్రిటీసే సెలబ్రిటీసే ఇట్లాంటివి చేస్తూ ఉంటే నార్మల్ పీపుల్ ఎట్లా రియాక్ట్ అవుతారు? ఎందుకంటే ఏదైనా సరే సినిమాల ప్రభావం, రాజకీయాల ప్రభావం అనేది నార్మల్ ప్రజల్లో, సొసైటీలో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి. మరి వీళ్ళే ఇట్లాంటి పనులు, ఇట్లాంటి సాంప్రదాయాలు, ఇట్లాంటి పూజలు చేస్తే మరి వీళ్ళని చూసి చాలా క్రూరంగా తయారవుతుంది మన హిందూ సాంప్రదాయం. సో మరి సెలబ్రిటీస్ కొంచెం ఆచితూచి చేయండి ఏం చేసినా. ఒకవేళ ఆయన పూజ చేయమన్నారు కదా అని చెప్పేసి చేసేయడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు. నాకు తెలిసి ఈ పద్ధతి అయితే రాంగ్. మరి ఇందులో ఏం పద్ధతులు ఉన్నాయో, వెంకటేశ్వర స్వామికి ఎలాంటి పూజలు చేయొచ్చో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామికి మేము చాలా పద్ధతిగా చేస్తాము, లైక్ నాన్ వెజ్ అనేది చాలా దూరం పెడతాం వెంకటేశ్వర స్వామికి. ఇంట్లో దిగేటప్పుడు కూడా సత్యనారాయణ వ్రతం చేస్తారు, ఆ టైంలో కూడా నాన్ వెజ్ని అవాయిడ్ చేస్తారు కంప్లీట్గా. వెంకటేశ్వర స్వామి అంటేనే నాన్ వెజ్ ఉండదు, అలాంటిది మందు బాటిల్ పెట్టి చేస్తున్నారు. నాకు ఈ పద్ధతి ఏంటో నాకు తెలియదు, కొంచెం వేణుస్వామి గారు ఆ పద్ధతి ఏంటో కొంచెం మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. మరి ఇంతవరకు అయితే నేను చదవగలను, ఇంకా ఘోరంగా ఉన్నాయి కామెంట్స్, ఆ కామెంట్స్ అని నేను చదవలేను. Just it's my opinion. నేను ఇది ఈ వీడియో ఎవరిని కించపరిచే విధంగా చేయట్లేదు, బట్ ఈ పద్ధతి అయితే కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఒకవేళ అదేం పద్ధతో మా ఆడియన్స్కి ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళకి వాళ్ళు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి, బాటిల్స్ ఏంటి స్వామి అని, వాళ్ళకి కొంచెం క్లారిటీ ఇవ్వండి స్వామి, నేను అదే అడుగుతున్నాను. And thank you so much.